Some Hebrew children sitting down there in Babylon one morning. They refused to bow to an idol. That's right.
ఒక ఉదయవేళ బబులోనులో కొందరు హెబ్రీ బాలురు కూర్చొని ఉండుట నేను చూడగలుగుతున్నాను. విగ్రహానికి సాగిలపట్టుటకు వారు నిరాకరించారు. అవునది నిజం.
They said, we won't do it. Beat all the music you want to and sound your cornets and trumpets, but we'll not bow down to your idol.
మేమది చేయము. మీరు పాడగలిగిన సంగీతం మీరు కొట్టండి, మీ బూరలు మృదంగాలు వాయించుడి, అయితే మీ విగ్రహానికి మేము సాగిలపడము అని వారు చెప్పారు.
Hallelujah. Give us some more Shadrach, Meshach, and Abednego. Yes, sir. Not bow down to your worldly stuff.
లోక చెత్తకు లోబడని కొందరు షడ్రక్ మెషక్ అబేద్నెగోలను కొందరు నాకివ్వు. అవునండి,
We don't have to knock down to it. God's made us free by the Holy Spirit. Hallelujah. Amen. Yes, sir.
దాన్ని మనము క్రిందకు నెట్టివేయనవసరం లేదు. పరిశుద్ధాత్మ వలన దేవుడు మనలను స్వతంత్రులుగా చేశాడు. హల్లెలూయా. అవునండి.
Now I can see them there one morning. Let's turn our cameras down that way a minute and watch and see.
ఇప్పుడు నేను అక్కడ చూడగలుగుతున్నాను ఒక ఉదయవేళ. ఇప్పుడు మన కెమెరాలను ఒక నిమిషము అటు త్రిప్పుదాము, కనిపెట్టి చూద్దాం.
I can see them boys down there one morning. They said, now look, the king said, everybody don't bow down. We're going to throw him in the fiery furnace.
ఒక ఉదయం అక్కడ ఉన్న అబ్బాయిలను నేను చూడగలుగుతున్నాను. ఇప్పుడు చూడండి, రాజు చెప్పాడు, సాగిలపడని ప్రతి ఒక్కరూ అతని ద్వారా మండుచున్న అగ్నిగుండములో మనము త్రోయబడుతాము అని చెప్పారు.
And they went and prayed through one night. The next day when the sound comes, they didn't bow before the image while they turned their back to it.
ఒక రాత్రి వారు వెళ్లిపోయి ప్రార్థించారు. మరుసటి రోజు బాకానాదం వినపడగా ప్రతిమ ఎదుట వారు సాగిలపడతారు. ఎందుకని? వారు దానికి వారి వీపును చూపారు.
So he come out and said, boys, did you do that? Yeah, well, we heat the furnace up 7 times hotter than it ever was.
కనుక అతను వచ్చి అడిగాడు, అబ్బాయిలు మీరది చేశారా? ఆ సరే, అగ్నిగుండమును మేము ముందున్న దానికంటే 7 రెట్లు అధికం చేస్తాము.
Now, isn't that strange? There was a gangplank laying out here going up to the mouth of the furnace.
ఇప్పుడు అది వింతగా లేదా? అక్కడ ఒక పెద్ద బల్ల అగ్నిగుండములోనికి వెళ్ళు ముఖద్వారం ఎదుట ఆ పెద్ద బల్ల పెట్టబడి ఉన్నది.
All over Babylon was red that morning, the fire roaring.
ఆ ఉదయం బబులోనంతటా ఎర్రగా అగ్ని ఉరుముతున్నట్టుగా ఉన్నది.
I see King Nebuchadnezzar as a modern man today sit out there and said, now we'll just burn all that Holy Ghost religion out of them guys.
ఏ దినమున నాగరికత పురుషుని వలె అక్కడ రాజైన నెబుకద్నెజరు కూర్చుని ఉంట నేను చూస్తున్నాను. అక్కడ ఉన్న అబ్బాయిల్లో ఉన్న పరిశుద్ధాత్మ భక్తిని మనం కాల్చివేద్దాం అని అంటున్నాడు అతడు.
Oh, yes. Don't you think the devil won't burn you? <laughs> He sure will.
But remember, the Holy Ghost is fire itself.
ఆ దయ్యం నిన్ను కాల్చివేయదు అని అనుకోవద్దు. అది తప్పక చేయును. జ్ఞప్తించుకో, పరిశుద్ధాత్మే అగ్నే ఉన్నది.
Now, want you to watch. God's way led right up that gangplank.
నీవు గమనించు, ఆశిస్తున్నావా? దేవుని యొక్క మార్గము నేరుగా ఆ పెద్ద పలక యొద్దకు నడిపించినది.
I can see Shadrach, Meshach, and Abednego walking the death march.
షెద్రకు, మెషేకు, అబెద్నెగోలు మరణపు అడుగులు వేయుట నేను చూచుచున్నాను.
I can hear Shadrach say, Abednego, did you pray through? Yeah. All right.
షెద్రకు ఇలా చెప్పడం నేను వింటున్నాను, అబెద్నెగో, నీవు ప్రార్థన చేసావా? ఆ, అలాగైతే సరే.
Are you sure you're God's way? Yes, sir. God said in His word for us not to bow to idols, and we won't do it.
నీవు దేవుని మార్గమున ఉన్నావని నీకు నిశ్చయమేనా? అవునండి. దేవుడు ఆయన వాక్యములో మనకు ఇలాగు చెప్పాడు, విగ్రహాలకు సాగిలపడవద్దు అని. మనమది చేయము.
God is able to deliver us from this fiery furnace, but if He don't, what of it? We're not going to bow down. We're going God's provided way. Amen.
ఈ అగ్ని గుండముల నుండి మనలను విడిపించుటకు దేవుడు సమర్థుడు. అయితే ఆయన చేయడా? అది ఏమవుతున్నది? మేము సాగిలపడము. దేవుడు ఏర్పరిచిన మార్గాన మేము వెళ్తాము.
I hear somebody say, are you sure you got His provided way? Yes. Hallelujah.
ఒకరు ఇలా చెప్పడం నేను వింటున్నాను, ఆయన సిద్ధపరిచిన మార్గాన నీ ఉన్నావని నీకు నమ్మకమేనా? అవును. హల్లెలూయా.
Some say, well, don't you think all that people possible could be right instead of you? No, sir. The Bible said so, and we're staying with it.
ఒకరన్నారు, నీకు బదులుగా వారందరూ సరియేమో అని నీవు అనుకోవట్లేదా? లేదండి, బైబిల్ అలాగని చెప్తున్నది. దానితోనే మనం ఉంటామని.
Right up that gangplank they go. He gets so the intense heat was almost as it killed the man that brought him up.
నేరుగా ఆ పెద్ద పలక యొద్దకు వారు వెళ్ళిపోయారు. వేడి అధికమవుతున్నది. ఆ తీవ్రమైన వేడిమి వారిని తెచ్చిన వారిని అది చంపేసింది.
They're just about ready to step in. God hadn't said a word. They're still walking the provided way.
వారు అలా లోపలికి అడుగు వేయబోతున్నారు. దేవుడు ఒక్క మాట చెప్పలేదు. వారు ఇంకా సిద్ధపరచబడిన మార్గముననే వెళ్తున్నారు.
Walked right up to the mouth of the furnace. Just about time they got ready to step into the fiery furnace,
అగ్నిగుండం యొక్క ముఖద్వారం యొద్దకు నేరుగా వెళ్లిపోయారు. మండుచున్న అగ్నిగుండములో అలా కాలు వేయబోయినప్పటికీ,
you all got an awful black picture here in front of me just now.
మీకు తెలుసా, ఇప్పుడే నా ఎదుట వింతైన నల్లటి పటమున్నది.
Man that tries to live true to God, walking God's provided way, fixing to be burned up. What a picture.
దేవుని ఎదుట యథార్థంగా బ్రతకాలనుకునే వారు దేవుడు ఏర్పరిచిన మార్గమున వెళ్ళుదురు. మండుటకు సంసిద్ధంగా ఉన్నది. ఓ, ఎటువంటి పటమది!
Notice, all the time there's something going on down Here there's something going on up there at the same time. Amen.
గమనించు, ఎల్ల వేళల్లో ఒకటి ఇక్కడ ఉండబోతున్నది, అక్కడ ఒకటి ఉండబోతున్నది, ఒకటే.
Let's look up there a little bit and see what goes on.
కొద్దిగా అక్కడ మనం చూద్దాము, ఏమి జరగబోతుందో చూద్దాము.
I can see him sitting there in his priestly robes around him. Hallelujah.
ఆయన అక్కడ ఆయన రాజవస్త్రములు ధరించుకుని అక్కడ నిలబడి నేను చూస్తున్నాను. హల్లెలూయా!
I can see the first thing coming from the right, a great big angel called Michael.
మొట్టమొదటిగా నేను చూడగలిగినది పెద్ద దేవదూత మిఖాయేలు అను పిలువబడు దేవదూత కుడివైపు నుండి వచ్చుచుండెను.
They got one up there, you know that?
ఒకరు అక్కడ వారికి ఉన్నాడు, అది మీకు తెలుసా?
I hear him run up there to the side and say, Master! I see him take his sword out of his shield like this and say, have you looked down at Babylon this morning?
ఆయన ప్రక్కకు ఒకరు పరిగెత్తుకుని వచ్చి అయ్యా అని అడిగారు. ఆయన ఈ విధముగా తన ఫలకములో నుండి ఖడ్గమును తీస్తున్నాడు. ఏ ఉదయం బబులోను నీవు చూశావా అని అడిగాడు.
There's man walking God's provided way. There's man who's willing to seal their testimony this morning. Our brother is just about to be burned.
దేవుడు ఏర్పరిచిన మార్గమున అక్కడ ఆ మనుషులు వెళ్తున్నారు. ఏ ఉదయం తమ సాక్ష్యాన్ని ముద్రించుటకు ఇష్టపడు జనులు ఉన్నారు. మన ప్రియులు కాల్చబట్టుకు సంసిద్ధంగా ఉన్నారు.
I hear him say, let me go down there. I'll change the picture.
ఆయన చెప్పడం నేను ఇలాగ వినగలుగుతున్నాను, నేనెక్కడికి వెళ్ళనివ్వు, నేనెక్కడకు వెళ్ళనివ్వుడి, నేను పటమును మారుస్తాను.
I believe he could have done it. I do.
ఆయన దాన్ని చేయనని నమ్ముతున్నాను, నేను నమ్ముతాను.
I hear him say, no, can't let you do it, Gabriel. You've been a Michael, you've been a very fine angel. So put your sword back. Stand attention there.
ఆయన ఇలాగ చెప్పడం నేను వింటున్నాను, వద్దు, నీవది చేయలేవు గాబ్రియేలు లేదా మిఖాయేలు, నీవు చాలా మంచి దూతవు, వెళ్ళు, తిరిగి నీ ఖడ్గం నీ వరలో ఉంచు, అక్కడ చక్కగా నిలబడు.
Here comes another angel. He's called Wormwood. He makes the waters bitter.
ఇక్కడికి మరొక దేవదూత వచ్చాడు. అతడు మాచిపత్రి అని పిలువబడువాడు, నీళ్లను చేదు చేయును.
Here he comes up and Master, look down there. I've got all the control of the waters.
అతడు ఇక్కడికి వచ్చి అడిగాడు, అయ్యా, అక్కడ చూడు, నీళ్లంతటినీ నేను స్వాధీనము చేసుకోగలను.
You turned it over to me in the antediluvian destruction, and I've washed the whole world away. All but Noah and his people.
జలప్రళయపు నాశనపు దినాన దాన్ని నా మీదికి త్రిప్పితివి. నేను ప్రపంచం మొత్తాన్ని తుడిచిపెట్టితిని, అయితే నోవహును అతని వారిని తప్ప.
Now, he said, let me go down there, and I'll wash Babylon off the map.
అతడు అడిగాడు, నేనక్కడికి వెళ్ళిపోయి బబులోను దేశాన్ని పటములో లేకుండా కడిగివేస్తాను, అనుమతి ఇవ్వు అని అన్నాడు.
I hear him say, what work you can do it. That's right, but I can't Let you go. It's a man-sized job.
ఆయన ఇలాగ చెప్పడం నేను వింటున్నాను, మాచిపత్రి, నీవది చేయగలవు, అది నిజమే. అయితే నీవు వెళ్ళటానికి అనుమతించను, అది మనిషిని అంత పని.
<laughs> Oh, I see him raised up like that. They're just about to make the last step.
ఓహో, ఆయనే లేచి నిలబడటం నేను చూస్తున్నాను. ఆ విధముగా వారి యొక్క ఆఖరి అడుగు వేయబోతున్నారు.
I can see him reach over there and say, come here! To a big thunderhead hanging back there. <laughs> Oh, my. It obeyed.
ఆయనే అక్కడికి చేరుకుని ఇక్కడికి రండి అని చెప్పుడు వినగలుగుతున్నాను. అక్కడ పెద్ద ఉరుము వ్రేలాడుతూ ఉన్నది. ఓహో, అది ఆయనకు లోబడినది.
I stand here and say, east wind, north, west, and south. Come here, get on this thunderhead. I'm going to drive you like horses. I'm going to sit on this thunderhead this morning like a chariot. I'm going down there myself. Hallelujah!
ఆయన ఇలాగ చెప్పడం వింటున్నాను, తూర్పుగాలి, ఉత్తరం, పశ్చిమము, దక్షిణపు గాలులు ఇక్కడికి వచ్చి ఈ ఉరుమును మోసుకుని వెల్లుడి. నేను మిమ్మలను గుర్రముల వలె నడిపించనై ఉన్నాను. ఈ ఉదయం ఒక రథం వలె ఈ ఉరుముపై కూర్చునబోతున్నాను. నాకై నేనే బబులోనుకు వెళ్ళనై ఉన్నాను. హల్లెలూయా!
I see him reach up, get a hold of the zigzag light, and crack it across the sky like that, just as they make their last step, walking in God's provided way.
ఆయన అక్కడికి చేరుకుని చిందరబందరగా ఉన్న వెలుగు కాంతులు పట్టుకుని ఆకాశ మధ్యాన దానిని విరజమ్మాడు. అలాగు వారు అలా ఆఖరి అడుగు దేవుడు ఏర్పరిచిన మార్గమున వేచున్నప్పుడు,
And about the time they get in there, he passed by the sea of life and picked up a palm, and he was standing down there fanning the breeze off. Hallelujah!
లోపల వారు తాకిన సమయానికి ఆయన ప్రాణమగు సముద్రాన్ని దాటిపోయి ఒక ఖర్జూరపు మట్టను తీసుకుని అక్కడ నిలబడి వారికి ఆయన విసురుచున్నాడు. హల్లెలూయా!
He's always there when man will walk God's provided way. Yes, sir.
మనుష్యుడు దేవుడు సిద్ధపరిచిన మార్గం నడుస్తున్నప్పుడు ఆయన ఎల్లప్పుడూ అక్కడ ఉంటాడు. అవునండి.